హే నా బిడ్డలా, మీరు తెలుసుకుంటే మీ ప్రతి ఆలోచనకు ఒక తరంగం ఉంటుందని, అది ఎవరో ఒక ఆత్మకు గుండెల్లోకి చేరుకుంటుందని, అప్పుడు మీరు ఇప్పటి వరకు ఆలోచించుకు వచ్చినట్టు ఆలోచించటానికి మానేసేవారు కావచ్చు. కాబట్టి ఒక క్షణం మేల్కొని నా మాటలు శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈరోజు నేను మీకు ఆ సత్యాన్ని పరిచయం చేయడానికి వచ్చాను. అది అనేక జీవితాల్ని సృష్టించింది, విధ్వంసం చేసింది. నా బిడ్డలా, మీ ప్రతి ఆలోచన ఎవరో ఒకరికి చేరుకుంటూనే ఉంటుంది. మరి మీరు ఈ సత్యాన్ని అర్థం చేసుకోకపోతే మీ ఆలోచనలు మీ జీవితాన్ని బంధిస్తాయి. మీరు ఆలోచిస్తున్నట్టు అనుకుంటారు, కానీ సత్యం ఏమిటంటే ఆలోచనలు మీకు ఆలోచిస్తున్నాయి. మీ ఆలోచనలు శక్తి, తరంగాలు, కంపనాలు ప్రతి క్షణం బ్రహ్మాండంలో ప్రవహిస్తూ ఉంటాయి. ఈ శక్తి మీ మనసులో మాత్రమే మగ్గలేకపోతుంది. అది నేరుగా ఆ వ్యక్తికి, ఆ లక్ష్యానికి, ఆ పరిస్థితికి చేరుకుంటుంది. మీరు ఆలోచించుకునే దాని గురించి, అది ప్రేమతోనా, భయంతోనా, కోపంతోనా, ఈర్ష్యతోనా, అవమానంతోనా, ఏమైనా ప్రతి ఆలోచన తరంగం ముందు వాళ్ల శక్తి పొరలతో తగిలి వాళ్లను ప్రభావితం చేస్తుంది. మీరు ఎవరి గురించి భయంతో ఆలోచిస్తే భయశక్తి అక్కడికి చేరుకుంటుంది. మీరు ఎవరిపై సందేహం చెందితే సందేహధార అక్కడ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. మీరు ఈర్ష్య చేస్తే మీ ఈర్ష్య అక్కడి ఉనికిని కిరికిరిగా చేస్తుంది. మరి మీరు మీ గురించి ప్రతికూలంగా ఆలోచిస్తే అదే శక్తి మీ భవిష్యత్తును బంధిస్తుంది. నా బిడ్డలా, ప్రపంచం మీకు నొప్పి ఇవ్వదు, మీ ఆలోచనలు మీకు నొప్పి ఇస్తాయి. ప్రజలు మీకు చిన్నవాళ్లని చేయరు, మీ భయాలు మీకు చిన్నవాళ్లని చేస్తాయి. ప్రతిరోజు అనేక మంది తమ ప్రతికూల ఆలోచనల వల్ల తమ జీవితాన్ని విషపు పాత్రగా మార్చుకుంటారు. నా బిడ్డలా, మీరు ఎక్కడ దృష్టి పెడతారో అక్కడే శక్తి పెరుగుతుంది. మీరు ఏ భావనలో ఆలోచిస్తారో అదే భావన ఫలితంగా తిరిగి వస్తుంది. శక్తి ఎల్లప్పుడూ తన మూలానికి తిరిగి వస్తుంది. ఆలస్యంగా వచ్చినా తిరిగి రావడం ఖచ్చితం. మీరు ఎవరి గురించి ప్రేమతో ఆలోచిస్తే ప్రేమ తిరిగి వస్తుంది. మీరు భయంతో ఆలోచిస్తే భయం సంభవిస్తుంది. మీరు మీ గురించి తప్పుగా ఆలోచిస్తే ప్రపంచం కూడా మీకు తప్పుగా అర్థం చేసుకుంటుంది. మీరు మిమ్మల్ని చిన్నగా అనుకుంటే అవకాశాలు మీ నుండి దూరమవుతాయి. మీరు దుఃఖేగా ఉండడానికి జీవితం కష్టమైనది కాదు, మీ ఆలోచనలు నియంత్రణ లేకుండా ఉండడమే కారణం. మీ మనసు ప్రతి దిశలో పరిగెడుతోంది. మీ శక్తి ప్రతి దిశలో చెదిరిపోతోంది. మీరు ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉందని అనుకుంటారు.
కానీ సత్యమేమిటంటే ప్రపంచం మీకు వ్యతిరేకంగా లేదు, మీరు మీకు ప్రతికూలంగా ఉన్నారు. మీరు ఎవరి గురించి నిరంతరం ఆలోచిస్తే మీ శక్తిని అక్కడికి పంపుతూ ఉంటారు. అక్కడి శక్తి మీ శక్తితో కలిసిపోతుంది. మీరు ఒక్క పదం కూడా మాట్లాడకపోయినా చాలామంది దుఃఖీగా ఉండడానికి తమ ఎక్కువ శక్తిని ప్రతికూల సంఘటనలపై ఖర్చు చేస్తారు. మళ్ళీ అలాంటి సంఘటనల్నే ఆకర్షిస్తూ ఉంటారు. నా బిడ్డలా, గుర్తుంచుకోండి, మీ మనసు మీ సృష్టి, మీ ఆలోచనలు మీ శక్తి. మరి మీరు ఈ శక్తిని తిరిగి మీ చేతిలోకి తీసుకుంటే సంసారం మీ కోరికల ప్రకారం వంగుతూ ఉంటుంది. కాబట్టి మీ ఆలోచనల్ని పవిత్రం చెయ్యండి, వాటిని మీ ఉద్దేశంతో కరిపివేయండి. ఎందుకంటే వృధా ఆలోచనలు వృధా జీవితాన్ని సృష్టిస్తాయి. ఆలోచనలు బ్రహ్మాస్త్రమైనా విషమైనా మీరు బయటకు పంపే శక్తే మీ భవిష్యత్తుకు రూపం తీసుకుని తిరిగి వస్తుంది. అదే మీ భాగ్య దిశను నిర్ణయిస్తుంది. నా బిడ్డలా, మీరు ఏ లక్ష్యం గురించి ఆలోచిస్తారో అది మీ వైపు ఆకర్షిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు అక్కడికి శక్తి ఇస్తున్నారు. మీ ఆలోచన ఆ లక్ష్యాన్ని జీవించేలా చేస్తుంది. మీ శక్తి దాని మార్గాన్ని తయారు చేస్తుంది. ఇదే కారణం మీరు లోతుగా సత్యంగా ఆలోచిస్తే అది త్వరగా కనిపిస్తుంది. ఎందుకంటే బ్రహ్మాండం ఆలోచనలు చూడదు, భావనలు చూస్తుంది. మీ కంపనాన్ని చూస్తుంది, మీ లోపలి సత్యాన్ని చూస్తుంది. కానీ మీరు లక్ష్యాన్ని భయంతో, సందేహంతో, బలహీనతతో ఆలోచిస్తే అది దూరమవుతుంది. ఎందుకంటే శక్తి ఆలోచనలు మాత్రమే చూడదు, భావనలు చూస్తుంది. మరి భావన అదే పెరుగుతుంది మీరు లోపలేముంచారో. ఇదే కారణం భయం ఉంటే పెరుగుతుంది, కొరత ఉంటే పెరుగుతుంది, సందేహం ఉంటే ఫలితంగా తిరిగి వస్తుంది.
ఎందుకంటే ఆలోచన విత్తు, భావన మట్టి, శక్తి నీరు. నా బిడ్డలా, ఈరోజు మీరు ఎక్కడ నిలబడి ఉన్నారో, ఏ జీవితం గడుపుతున్నారో అందులో అతి పెద్ద భాగం మీ ఆలోచనలది. మీ ప్రతి ఆలోచన మీకు ఇక్కడికి ఆకర్షించింది. మీ ప్రతి భావన మీ మార్గాల్ని తయారు చేసింది. మీ ప్రతి శక్తి ఫలితాల్ని జన్మించింది. మరి ఇదే ఆ క్షణం మీరు అర్థం చేసుకోవాల్సినది, ఆలోచన మార్చితే దిశ మారుతుంది, దిశ మారితే భవిష్యత్తు మారుతుంది. నా బిడ్డల, ఆలోచనల ప్రపంచం చాలా సూక్ష్మమైనది, కనిపించదు, కాని అన్నీ చేస్తుంది. మరి కనిపించకుండా ప్రభావం చూపే అదే అతిపెద్ద శక్తి. కాబట్టి మీ మనసుపై రాజ్యం చేయడం నేర్చుకోండి. మీ ఆలోచనలకు స్వామి అవ్వండి. ఎందుకంటే మీరు మీ మనసు మాలికుడు కాకపోతే మనసు మీకు ఎక్కడికైనా గీస్తూ తీసుకెళ్తుంది. మరి అనియంత్రిత మనసు మానవునికి అతి ఎక్కువ నొప్పి ఇస్తుంది. నా బిడ్డలా, మీరు ఏ ఆలోచనను పదే పదే పునరావృతం చేస్తే అది సాధారణ తరంగం కాదు, శక్తివంతమైన సంకేతంగా మారుతుంది. బ్రహ్మాండంలో ప్రతి దిశలో వ్యాపిస్తూ అదే ఫ్రీక్వెన్సీలో అనుభవాల్ని మీ వైపు ఆకర్షిస్తుంది. కాబట్టి మీలో భయం ఉంటే భయం తిరిగి వస్తుంది. మీలో విశ్వాసం ఉంటే విశ్వాసమే మీ మార్గమవుతుంది. నా బిడ్డలా, గుర్తుంచుకోండి, బ్రహ్మాండం మీ మాటలు వినదు, మీ శక్తిని వింటుంది. మీ భయం మీ మాటల మధ్య తేడా చూడదు. ఎందుకంటే అది మీరు లోపల ధరించిన కంపనంపై ప్రతిస్పందిస్తుంది. కాబట్టి మీరు నేను మంచిది కోరుకుంటున్నాను అని చెప్పినా మీ మనసు భయంతో తడమగా ఉంటే బ్రహ్మాండం మీ మాటలు కాదు, మీ భయధ్వనిని వింటుంది. అలాంటి పరిస్థితుల్ని మీ వైపు పంపుతుంది. నా బిడ్డలా, ఇది అర్థం చేసుకోండి. మీరు ఏ శక్తిలో జీవిస్తున్నారో అదే శక్తి మీ చుట్టూ అదృశ్య కవచంగా వ్యాపిస్తుంది. మళ్ళీ అదే కవచం బయటి ప్రపంచాన్ని మీ పట్ల ఆకర్షిస్తుంది. కాబట్టి మీ కవచం భయంతో నిండి ఉంటే భయం మీ వైపు పరిగెత్తుతుంది. అది ఆత్మసందేహంతో నిండి ఉంటే జీవితం మీకు మీ భయాలు చూపిస్తూ ఉంటుంది. కానీ మీలో లైట్ స్థిరత్వం ధరించితే ఎలాంటి చీకటి మిమ్మల్ని తాకకపోతుంది. జీవిత రహస్యం ఏమిటంటే మీరు ఏమి ఆలోచిస్తారో అది మీలో మాత్రమే ఉండదు, మీ భవిష్యత్తుకు విత్తుగా మారుతుంది. అది సమయం వచ్చినప్పుడు ఫలంగా తిరిగి వస్తుంది. కాబట్టి మీరు ఏమి ఆలోచిస్తున్నారో లెక్కపోండి. ఎందుకంటే ఈరోజు ఒక చిన్న ప్రతికూల ఆలోచన రేపు లోతైన ఫలితంగా మారవచ్చు. ఈరోజు ఒక చిన్న సానుకూల భావన రేపు విశాల విజయానికి తలుపు తెరుస్తుంది. మీరు ఎవరి గురించి కోపంతో ఆలోచిస్తే మీ శక్తిని అక్కడికి ఇస్తారు. ఏ పరిస్థితి గురించి భయంతో ఆలోచిస్తే మీ శక్తిని అక్కడికి అప్పగా పెట్టేస్తారు. కాబట్టి తెలుసుకోండి, ప్రతికూల ఆలోచన ఎప్పుడూ ఎవరి వ్యతిరేకంగా లేదు, ముందు మీ స్వంత రక్షణ గోడల్ని ధ్వంసం చేస్తుంది. కాబట్టి మీ ఆలోచనలతో మిమ్మల్ని గాయపరచకండి. నా బిడ్డలా, ఇది తెలుసుకోండి. మీరు ఎవరికోసం ఏ ఆలోచన పెట్టుకుంటే అది నేరుగా అక్కడి శక్తి పొరల్ని తాకుతుంది. అక్కడి వ్యక్తి మీ ముందు ఉన్నా, వేల మైళ్ళ దూరంలో ఉన్నా. ఎందుకంటే శక్తి దూరాలు చూడదు, కంపనాలు మాత్రమే చూస్తుంది. మరి మీ కంపనం ఏ ఆత్మవైపు ప్రవహిస్తుంటే ఆ ఆత్మ ఎరుకదలు లేకుండానే దాన్ని అనుభవిస్తుంది. అక్కడ మనసులో కదలికలు ఏర్పడతాయి. మీరు ఏ లక్ష్యం గురించి ఉత్సాహంతో, సమర్పణతో, విశ్వాసంతో ఆలోచిస్తే అది ఆకర్షణలాంటిదిగా మీ వైపు ఆకర్షిస్తుంది. ఎందుకంటే మీరు ఇచ్చను శక్తితో పిలుస్తున్నారు. బ్రహ్మాండం ప్రతి ఆత్మకు మార్గాలు తెరుస్తుంది, తన ఉద్దేశాన్ని స్పష్ట భావంతో పిలిచేదానికి. కానీ ఆ పిలుపు భయంతో నిండి ఉండకూడదు, సందేహంతో కప్పబడి ఉండకూడదు. గుర్తుంచుకోండి, మీ శక్తి ఎప్పుడూ ఖాళీగా పోదు. మీరు ప్రతిక్షణం ఏదో ఒక దిశలో దాన్ని పంపుతూ ఉంటారు. ఏ వ్యక్తి వైపు, ఏ లక్ష్యం వైపు, ఏ భయం వైపు, ఏ కోరిక వైపు.
మరి బ్రహ్మాండం అదే దిశలో అనుభవాల్ని సృష్టిస్తుంది. ఇదే కారణం, మీ జీవితాన్ని మార్చాలంటే ముందు మీ శక్తి దిశను మార్చాలి. ఎందుకంటే దిశ మారితే ఫలితాలు మారుతాయి. మీరు లోపల నుండి బిగిస్తే మీ ఆలోచనలు కూడా బిగుస్తాయి. ఆలోచనలు బిగిస్తే శక్తి చెదిరిపోతుంది. శక్తి చెదిరిపోతే జీవితం అస్తవ్యస్తమవుతుంది. కానీ తెలుసుకోండి, ఈ బిగుపు ముగింపు కాదు. ఇది ఆ క్షణం మీ శక్తిని మళ్లీ సేకరించి మనస్సుని స్థిరం చేసి దిశను కొత్తగా రూపొందించుకోవచ్చు. ఎందుకంటే శక్తి ఎప్పుడూ నాశనం కాదు, మీ పట్టు మాత్రమే
బలహీనమవుతుంది. మరి మీరు అర్థం చేసుకున్నప్పుడు మీ ఆలోచనలే మీ వాస్తవికతకు నిర్మాతలు అని ప్రతి ఆలోచనకు యోధుడు తన ఆయుధానికి ఇచ్చే గౌరవమిచ్చేస్తారు. ఎందుకంటే తప్పు దిశలో పంపిన ఆలోచన మీకు గాయపరుస్తుంది, సరైన దిశలో పంపినది మిమ్మల్ని విముక్తి చేస్తుంది. కాబట్టి మీ మనసును పవిత్రం చేయండి, శక్తిని శుభ్రంగా ఉంచండి, ఆలోచనల్ని అలాంటి దిశలో పంపండి మీరు మా అత్యున్నత రూపానికి చేరుకోవడానికి. మనసు దిశ కోల్పోతే ఆలోచనలు అనవసర మార్గాల్లో తిరుగుతాయి. ఆలోచనలు తిరిగితే శక్తి అనవసర స్థలాల్లో ప్రవహిస్తుంది. కాబట్టి మనసును ఏ దిశలో ఉంచాలో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే మనసు టిక్కిరిసిన దిశే జీవితధార అవుతుంది. అదే దిశలో ఫలితాలు రూపొందుతాయి. నా బిడ్డలా, ఆలోచనల శక్తి మీ భావనల లోతుగా ఉంది. ఎందుకంటే ఆలోచనలు సంకేతాలు మాత్రమే. భావన అగ్ని, అది సంకేతానికి జీవనిస్తుంది. కాబట్టి లోపలి భావన అశాంతంగా, భయంతో, అవిశ్వాసంతో ఉంటే అతి పవిత్ర ఆలోచన కూడా ఫలితాలివ్వదు. మరి లోపలి భావన స్థిరంగా, శాంతిగా, నిశ్చయాత్మకంగా, ప్రకాశవంతంగా ఉంటే చిన్న ఆలోచన కూడా బ్రహ్మాండాన్ని మీ వైపు తిప్పుతుంది. శక్తి నియమం చాలా సరళం. అది మీ దృష్టి పోయే దిశలో ప్రవహిస్తుంది. కాబట్టి దృష్టి మీకు గాయపరిచిన విషయాలపై, మీకు కన్నీళ్లు తెప్పించిన వాళ్లపై, మీకు బిగించిన పరిస్థితులపై ఉంటే శక్తి అక్కడే చిక్కుకుని జీవితం అలాంటి అనుభవాల్ని మళ్లీ పంపుతుంది. కానీ దృష్టిని భవిష్యత్తు వైపు, పెరుగుదల వైపు, మీ బలం వైపు తిప్పితే శక్తి అదే దిశలో ఎదుగుతుంది. కొన్నిసార్లు జీవితంలో అతిపెద్ద అడ్డంకులు బయట కాదు, లోపల ఉంటాయి. అవి మీరు సత్యంగా అనుకున్న నమ్మకాలు, శక్తి ఇచ్చిన భయాలు, మీరు మీ భాగాన్ని సత్యంగా చేసుకున్న సందేహాలు. మరి మీరు ఈ లోపలి ముడుల్ని విప్పడం మొదలుపెట్టినప్పుడు జీవితం బయట కూడా తెరుచుకుంటుంది. ఎందుకంటే బయటి ప్రపంచం ఎల్లప్పుడూ లోపలి ప్రపంచం ప్రతిబింబం. ఎవరైనా తన ఆలోచనల భారంతో మట్టిపోతే ప్రపంచం కఠినంగా కనిపిస్తుంది. మార్గాలు మూసివేయబడినట్టు, ప్రజలు వ్యతిరేకులట్టు.
కాని సత్యమేమిటంటే జీవితం మీ మనసులాంటిదే కనిపిస్తుంది. కాబట్టి మనసు భారంగా ఉంటే సంసారం కఠోరంగా ఉంటుంది. మనసు శాంతంగా ఉంటే సరళంగా ఉంటుంది. మనసు స్థిరంగా ఉంటే సంసారం మీ కోరికల ప్రకారం వంగుతుంది. నా బిడ్డలా, శక్తి ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అది మీ నిజస్థితిని ఎల్లప్పుడూ బయటపెడుతుంది. కాబట్టి మీరు 1000 సార్లు అన్నీ బాగున్నాయి అని చెప్పినా లోపల అశాంతి ఉంటే శక్తి అశాంతి తిరిగి తెస్తుంది. మీరు నేను బలవంతుణ్ణి అని చెప్పినా లోపల భయం ఉంటే శక్తి భయాన్ని ఫలితంగా పంపుతుంది. కాబట్టి మార్పు మాటలతో కాదు, లోపలి స్థితితో మొదలవుతుంది. శక్తి అదే స్థితి ప్రకారం ప్రపంచాన్ని రూపొందిస్తుంది. ఏ ఆత్మ తన జీవిత నియంత్రణను తన ఆలోచనలతో తిరిగి తీసుకుంటే ఏ పరిస్థితి నుండి ఓడిపోదు. ఎందుకంటే బయటి సంఘటనలు ప్రభావాలు మాత్రమే, కారణాలు కావు. మరి కారణం ఎల్లప్పుడూ లోపల నడుస్తుంది. లోపల ఏమి నిర్ణయిస్తుందో బయట కనిపిస్తుంది. ఇదే కారణం యోగా, ధ్యాన, మౌనం ప్రాముఖ్యత చాలా లోతైనది. అవి లోపలి కారణాల్ని శుద్ధి చేస్తాయి. ఎప్పుడూ ఎవరినైనా ఏ పరిస్థితినైనా నింద చెప్పకండి మీకు గాయపరిచినది. ఎందుకంటే నొప్పి ఎల్లప్పుడూ బయట నుండి రాదు, అది బయట మాధ్యమంగా కనిపిస్తుంది. కాని కారణం లోపల. లోపలి భయం, సందేహం, మిమ్మల్ని తక్కువగా అంచనా వేయటం. మరి ఈ లోపలి ముడుల్ని విప్పడం మొదలుపెట్టినప్పుడు జీవితం బయట కూడా తెరుచుకుంటుంది. ఎందుకంటే బయటి ప్రపంచం ఎల్లప్పుడూ లోపలి ప్రపంచం ప్రతిబింబం. ఎవరైనా తన ఆలోచనల భారంతో మట్టిపోతే ప్రపంచం కఠినంగా కనిపిస్తుంది, మార్గాలు మూసివేయబడినట్టు, ప్రజలు వ్యతిరేకులట్టు. కాని సత్యం ఏమిటంటే జీవితం మీ మనసులాంటివే కనిపిస్తుంది. కాబట్టి మనసు భారంగా ఉంటే సంసారం కఠోరంగా ఉంటుంది. మనసు శాంతంగా ఉంటే సరళంగా ఉంటుంది. మనసు స్థిరంగా ఉంటే సంసారం మీ కోరికల ప్రకారం వంగుతుంది. నా బిడ్డలా, శక్తి ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అది మీ నిజ స్థితిని ఎల్లప్పుడూ బయటపెడుతుంది. కాబట్టి మీరు 1000 సార్లు అన్నీ బాగున్నాయి అని చెప్పినా లోపల అశాంతి ఉంటే శక్తి అశాంతి తిరిగి తెస్తుంది. మీరు నేను బలవంతుణ్ణి అని చెప్పినా లోపల భయం ఉంటే శక్తి భయాన్ని ఫలితంగా పంపుతుంది. కాబట్టి మార్పు మాటలతో కాదు, లోపలి స్థితితో మొదలవుతుంది. శక్తి అదే స్థితి ప్రకారం ప్రపంచాన్ని రూపొందిస్తుంది. ఏ ఆత్మ తన జీవిత నియంత్రణను తన ఆలోచనలతో తిరిగి తీసుకుంటే ఏ పరిస్థితి నుండి ఓడిపోదు. ఎందుకంటే బయటి సంఘటనలు ప్రభావాలు మాత్రమే, కారణాలు కావు. మరి కారణం ఎల్లప్పుడూ లోపల నడుస్తుంది. లోపల ఏమి నిర్ణయిస్తుందో బయట కనిపిస్తుంది. ఇదే కారణం యోగా, ధ్యాన, మౌనం ప్రాముఖ్యత చాలా లోతైనది. అవి లోపలి కారణాల్ని శుద్ధి చేస్తాయి. ఎప్పుడూ ఎవరినైనా ఏ పరిస్థితినైనా నింద చెప్పకండి మీకు గాయపరిచినది. ఎందుకంటే నొప్పి ఎల్లప్పుడూ బయట నుండి రాదు, అది బయట మాధ్యమంగా కనిపిస్తుంది. కానీ కారణం లోపల. లోపలి భయం, సందేహం, మిమ్మల్ని తక్కువగా అంచనా వేయడం.
మరి ఈ లోపలి ఈ మూడులు తొలగితే బయటి సమస్యలు కూడా మాయమవుతాయి. ఎందుకంటే మూలం బాగుంటే శాఖలు స్వయంగా ఆరోగ్యవంతమవుతాయి. ఆలోచనల అతి రహస్యమైన సత్యం ఏమిటంటే అవి ఎవరినీ పిలవడం కాదు, తమ పంపిన వాటి దగ్గరికి తిరిగి వచ్చి చేరుతాయి. కాబట్టి ఎవరికోసం ప్రేమ పంపితే మీ ఆత్మ ముందు ప్రేమతో నిండుతుంది. ఈర్ష్య పంపితే మీలోనే విషం ఏర్పడుతుంది. ప్రకాశం పంపితే మీలోనే ప్రకాశం పెరుగుతుంది. ఇదే శక్తి అపరివర్తనీయ నియమం. అదే జీవితాన్ని సృష్టిస్తుంది, చేడుతుంది. మీరిది అర్థం చేసుకున్నప్పుడు ప్రతి ఆలోచన తీరు, ప్రతి భావన దాని దిశ అని మీ మనసుకు అలాంటి లక్ష్యం ఇచ్చేస్తారు, మీకు ఎత్తులకు తీసుకెళ్లేదాన్ని. ఎందుకంటే మీరు మీ శక్తి దిశని ఎంచుకున్నప్పుడు మీరే మీ భావితాన్ని రూపొందించుకుంటున్నారు.
క్షణం మీ భవిష్యత్తు అదే దిశలో రూపొందుతుంది. జీవితం మీరు లోపల కంపించినట్టుగా మారుతుంది, స్థిరంగా, స్పష్టంగా, ఇష్టంగా, ఊర్ధ్వముఖంగా. లోపలి శక్తి మేల్కొన్నప్పుడు వ్యక్తి అనుభవిస్తాడు, సంసారం మారలేదు, మీ స్వంత దృష్టి మారుతోంది. మరి దృష్టి మారితే చీకటి పొరల్లో దాగిన మార్గాలు కనిపిస్తాయి. నా బిడ్డలా, ఇదే ఆ క్షణం ఆత్మ అర్థం చేసుకుంటుంది, మార్పు బయట కాదు, లోపల మొదలైంది. కొన్నిసార్లు మీరు అనుకుంటారు జీవితం అవకాశాలు ఇవ్వదు. కాని సత్యమేమిటంటే అవకాశాలు ఎల్లప్పుడూ మీ ముందు నిలబడి ఉంటాయి. మీ ఆలోచనలు అంతగా గందరగోళంగా ఉంటాయి, వాటి స్వరాలు వినిపించవు. కాబట్టి మనసు శాంతంగా ఉన్నప్పుడు మౌన సంకేతాలు కూడా అర్థమవుతాయి. బ్రహ్మాండం ముందే మీకు పంపుతూ వచ్చింది. శక్తి అతి అద్భుతమైన నియమం ఏమిటంటే అది ఎల్లప్పుడూ శుద్ధ మార్గాన్ని వెతుకుతుంది. కాబట్టి మీలో సందేహం ఉంటే ముందు సందేహాన్ని క్లియర్ చేస్తుంది, భయం ఉంటే ముందు భయాన్ని కరిగిస్తుంది, స్పష్టత ఉంటే శక్తి నేరుగా ఫలితాల్ని రూపొందిస్తుంది. కాబట్టి మీ లోపలి స్థితి మీ బయటి అద్భుతాలకు ఆధారం. ఏ ఆత్మ ప్రతికూల ఆలోచనల్ని వదులుతుంటే ముందు బయట ఏమీ మారదు, కానీ లోపలే లోపలే తేలికైన భావన వస్తుంది. సంవత్సరాలు పేరుకున్న భారం తగ్గినట్టు. మళ్ళీ ఆ తేలికైన భావన ఆలోచనల్లో, నిర్ణయాల్లో, చివరికి జీవిత సంఘటనల్లో కనిపిస్తుంది. ఎందుకంటే మార్పు ఎల్లప్పుడూ సూక్ష్మం నుండి స్థూలానికి చేరుకుంటుంది. మీరు ఎవరి గురించి ఎలా ఆలోచిస్తారో అలాంటి కంపనం అక్కడికి చేరుకుంటుందని అర్థం చేసుకున్న క్షణం మీరు మీ ఆలోచనల పట్ల జాగ్రత్తగా మారతారు. ఎందుకంటే మీరు తమ సృష్టి మాత్రమే కాదు, ఇతరుల సృష్టిని కూడా మీ శక్తితో తాకుతున్నారని తెలుస్తుంది. ఇదే జాగ్రత్త మీకు ఉన్నత చైతన్యానికి తీసుకెళుతుంది. ఎప్పుడూ మీ ఆలోచనల్ని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే ఒక చిన్న ప్రతికూల ఆలోచన కూడా మనసులో వందల ఫలితాల మూలమవుతుంది. ఒక చిన్న సానుకూల ఆలోచన జీవితంలో విశాల శక్తుల్ని ఆకర్షిస్తుంది. నా బిడ్డలా, కాబట్టి మీ భవిష్యత్తును ప్రకాశం వైపు తీసుకెళ్లేటట్టు, మీ ఆత్మను బలోపేతం చేసేటట్టు ఆలోచించండి. మీరు ఏ లక్ష్యం పట్ల పూర్తిగా సమర్పితులవుతే శక్తి మీ చుట్టూ ఒక టన్నెల్ తయారు చేస్తుంది. బయట శబ్దాలు మీకు చేరవు. మీరు కేవలం మీ ఆత్మ పిలుపు దిశలో ఆకర్షితులవుతారు. ఇదే కారణం
సమర్పణ ఏ విజయానికి మంత్రం. అది శక్తిని ఒక పాయింట్పై సేకరిస్తుంది. ఒకవేళ జీవితంలో అన్నీ ఆగిపోయినట్టు అనిపిస్తే, ఏమీ ముందుకు సాగట్లేదు అని భయపడకండి. ఇదే క్షణం బ్రహ్మాండం మీ శక్తిని మళ్లీ సమలేఖనం చేస్తోంది. పాత మార్గాలు మూసివేస్తోంది, కొత్త తలుపులు తెరవడానికి సిద్ధమవుతోంది. కేవలం ఓర్పుతో ఆ లోపలి ప్రక్రియకు గౌరవమివ్వండి. మీ చైతన్యం ఎదుగుతుంటే మీకు అర్థమవుతుంది, ఏ వ్యక్తి పట్ల జలన, కోపం, ద్వేషం ఉంచడమంటే మీ శక్తిని విషంగా చేయడం, మళ్ళీ అలాంటి విషశక్తితో మీ భవిష్యత్తును పోషించడం. కాబట్టి మీకు లోపల భారంగా అనిపించే ఏ భావననైనా వదులుకోవడమే నిజమైన విముక్తి. మీరు మీ శక్తిని మీ ఉద్దేశంతో కలిపి అనవసర ఆలోచనల నుండి దూరమైతే జీవితం స్వయంగా సరళమవుతుంది. మార్గాలు తాత్కాలికంగా తెరుచుకుంటాయి. ప్రజలు మీకు స్థలమిస్తారు. పరిస్థితులు మీరు లోపల కంపించిన దిశలో ప్రవహిస్తాయి. నా బిడ్డలా, ఇదే ఆ అవస్థ. ఆలోచన, భావన, శక్తి ఒక్కటై చిత్రాలు సృష్టిస్తాయి. లోపలి శక్తి స్థిరమైతే బయటి ప్రపంచం అకస్మాత్తుగా సరళంగా కనిపిస్తుంది. ముందు అసాధ్యంగా అనిపించినవి సహజంగా మారుతాయి. ఎందుకంటే బ్రహ్మాండం ఎల్లప్పుడూ లోపల స్పష్టమైన ఆత్మ కోసం మార్గాలు తెరుస్తుంది. మరి స్పష్టత మేల్కొన్నప్పుడు సందేహ దుమ్ము తొలగిపోతుంది. జీవితం తన మూల దిశలో ప్రవహిస్తుంది. నది తన సముద్రాన్ని గుర్తించినట్టు ఏ వ్యక్తి, పరిస్థితి, లక్ష్యం గురించి ఆలోచిస్తున్నప్పుడు మీ భావనే భవిష్యత్తు రూపురేఖ. కాబట్టి లోపల ఆశ ఉంటే భవిష్యత్తు ప్రకాశవంతమవుతుంది. సందేహం ఉంటే మసకగా, శాంతి ఉంటే ఫలితాలు స్థిరమవుతాయి. నా బిడ్డలా, మీ శక్తి మీ జీవిత పాత్ర రచిస్తుంది. మీరు ప్రతిక్షణం ఆ అదృశ్య రేఖలను రూపొందిస్తున్నారు. రేపు సంసారం ఆపై నిలబడి ఉంటుంది. మీరు మీ ఆలోచనలను నియంత్రించడం నేర్చుకుంటే మీ భాగ్యాన్ని కూడా నియంత్రించడం నేర్చుకుంటారు.
ఎందుకంటే భాగ్యం బయటి శక్తి కాదు, మీ లోపలి శక్తి ప్రతిబింబం. మరి మీరు మీ శక్తిని బలహీన భావనల నుండి తీసి ఉన్నత భావనల్లోకి తీసుకెళ్తే జీవితం మీ కోరికల దాసుడిలా మారుతుంది. ఇదే ఆత్మ నియంత్రణ నిజశక్తి. మీరు తెలుసుకుంటే బ్రహ్మాండం నిరంతరం మీ శక్తిని చదువుతూ అదే ప్రకారం వాస్తవికతను మార్చుతోందని. మీరు ఎప్పుడూ ఏ ఆలోచనను తేలికగా తీసుకోరు. ఎందుకంటే ప్రతి ఆలోచన ఆదేశం, ప్రతి ఆదేశం ఫలితం. మరి మీరు లోపల సత్యం, స్థిరత్వం, ప్రకాశ కంపనాలు పంపితే బ్రహ్మాండం మీ ఆత్మ ఎత్తుకు తగిన మార్గాన్ని తయారు చేస్తుంది. చివరికి నా బిడ్డలా, అర్థం చేసుకోండి, మీ జీవితం ఎవరి సంప్రదాయం వల్ల కాదు, బయటి శక్తి వల్ల కాదు, మీ స్వంత శక్తిధార వల్ల నడుస్తుంది. కాబట్టి మీ భవిష్యత్తును నిజంగా ప్రకాశవంతం చేయాలంటే మీ ఆలోచనల్ని శుద్ధి చేయండి, మీ భావనల్ని ఎత్తుగా చేయండి, మీ శక్తిని అలాంటి దిశలో పంపండి, మీకు ఊర్ధ్వముఖులను చేసేదాన్ని.
ఎందుకంటే మీ శక్తి ఎక్కడికి వెళ్తుందో అక్కడే మీ భవిష్యత్తు ఏర్పడుతుంది. అదే మీ భాగ్యరూపాన్ని నిర్ణయిస్తుంది. అవునా నా బిడ్డలా? మీ శక్తిధారలు ఎక్కడికి తిరిగి వస్తాయో అక్కడే మీ ఆత్మ పూలుస్తుంది. మీ జీవితం ప్రకాశంతో నిండిపోతుంది. కానీ ఈ ప్రయాణం ఒక్క మార్పు కాదు. అది ప్రతిరోజు, ప్రతి శ్వాసలో మొదలయ్యే అనంతమైన సృష్టి, మీలోనే ముగించే, మీతోనే కొనసాగే. ఇప్పుడు ఒక్క క్షణం ఆగండి. మీ చుట్టూ ఉన్న ఈ అదృశ్య తరంగాల్ని అనుభవించండి. మీ ఆలోచనలు ఎలా ప్రపంచాన్ని తాకుతున్నాయో గమనించండి. మీరు ప్రేమతో ఒక్క ఆలోచన పంపితే అది మీకు బహుమతిగా తిరిగి వస్తుంది. భయంతో పంపితే అది మీ గుండెల్లోనే ఒక భారంగా మారుతుంది. ఓ, ఎంత సరళమైన సత్యం, కానీ ఎంత లోతైనది! మీరు మీ మనస్సును ఒక తోటలా చూస్తే ప్రతి ఆలోచన ఒక విత్తు, ప్రతి భావన ఒక నీరు. మీరు ఏమి పంపుతారో అదే మీ భవిష్యత్తు పూలు పండ్లు అవుతాయి. కాబట్టి ఈ రోజు నుండి మొదలుపెట్టండి నా బిడ్డలా. మీ ఆలోచనల్ని ఎంచుకోండి, వాటిని పవిత్రంగా మెరుగుపరచండి. మీ శక్తిని ఆకాశానికి చేరేలా ఎత్తిపించండి. మీరు అప్పుడే చూస్తారు, జీవితం మీకోసం మారిపోతుంది. కాదు, మీరు జీవితాన్ని మార్చేస్తారు. జై హో! ఈ ప్రకాశం మీలోనే ఉంది ఎప్పటికీ.